తాజాగా చైనాలో SCO సమ్మిట్ జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్ china నిర్వహిస్తూ వస్తుంది. china వేదికగా china గడ్డపై నుంచి మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ pakistan కి మరొకసారి గట్టి హెచ్చరిక జారీ చేశారు. అదేవిధంగా china యొక్క ద్వంద్వ వైఖరిని కూడా ఎండగట్టారు. ఎందుకంటే ఈ సంయుక్త ప్రకటన ఒకటి విడుదల చేస్తారు. ఈ సంయుక్త ప్రకటనపై రాజ్నాథ్ సింగ్ గారు సంతకం చేయలేదు. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినటువంటి దేశాలు ఏవైనా సరే వాళ్ళను కూడా మేము ఉగ్రవాదులుగానే చూస్తాం. ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చినా, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా తీవ్రంగా మేము ఖండిస్తాం, దాన్ని ఎదుర్కొంటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే పహల్గామ్ అటాక్ గురించి కూడా చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా china ఎందుకు తమ యొక్క ద్వంద్వ వైఖరిని బయట పెట్టుకుంది, అసలు ఏం జరిగింది SCO సమ్మిట్లో, ఈ అంశాన్ని గురించి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నేషనలిస్ట్ ప్రేక్షకులకు నమస్కారం అండి.
ఇప్పుడు pakistan కి మనం హెచ్చరిక జారీ చేయడం అనేది సందర్భం వచ్చినప్పుడల్లా మన మంత్రులందరూ కూడా మాట్లాడుతున్నారు. జయశంకర్ గారు మాట్లాడుతున్నారు, మోదీ గారు మాట్లాడారు, అమిత్ షా గారు మాట్లాడారు. ఇప్పుడు అక్కడ ఆ వేదిక పైన, అంతర్జాతీయ వేదిక పైన మరొకసారి pakistan కి ఒక గట్టి హెచ్చరిక ఇచ్చారు. అయితే china ఇలా ఎందుకు చేసింది? ఇప్పుడు ఆ జాయింట్ డిక్లరేషన్ ఏదైతే ఉందో సంయుక్త ప్రకటన పైన కశ్మీర్లో ఉగ్రవాదం కనబడలేదా, బలూచిస్తాన్లో ఉగ్రవాదానికి భారతే కారణమని ఎలా ప్రస్తావిస్తారు, అండ్ దాని మీద మనం సంతకం పెడతామని చెప్పి ఎలా china ఎక్స్పెక్ట్ చేస్తుంది? ఇదంతా కూడా ఈ china pakistan తోడు దొంగలన్నటువంటి విషయం ప్రపంచానికి తెలిసిందే. మరి అలాంటి చోట కూడా మరొకసారి china తన యొక్క బుద్ధిని బయట పెట్టుకుంది కదా.
మొన్న ఇది 25, 26 తారీఖుల్లోనే చైనాలో ఈ సమావేశం జరిగిందండి. దీన్ని SCO సమావేశం అంటారు, షంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఇది దీంట్లో 10 సభ్య దేశాలు ఉన్నాయి. పెద్ద దేశాలు ఏంటంటే China, Russia, Bharat, Pakistan, Iran, ఇవి పెద్ద దేశాలు. ఇవి కాకుండా మరో 5 దేశాలు కూడా ఉన్నాయి. తజికిస్తాన్ అని, కిర్గిస్తాన్ అని, ఉజ్బెకిస్తాన్ అని, బెలారస్ అని, ఇలా మొత్తం అన్ని కలిపి 10 దేశాలు ఉన్నాయి. ఇది పెట్టింది ఏంటంటే ఇది మధ్య సహకారం ఉండాలి, ఉద్రిక్తలు ఉండకుండా చూసుకోవాలి, ఆర్థిక సహకారం పెంచుకోవాలి, పరస్పరం సాంస్కృతిక బంధాలు పెంపొందించుకోవాలి, ఇన్ని ఉద్దేశాలతో పెట్టారు. ఇది ఈసారి కూడా అట్లాగే జరిగింది. ఈసారి మన దేశం, pakistan కూడా అటెండ్ అయ్యాయి. మన దేశం తరఫున మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అటెండ్ అయ్యారండి. 2 రోజుల సమావేశంలోనే రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడుతూ మొన్న పహల్గామ్ దాడి తర్వాత pakistan వైఖరిని గట్టిగా ఎండగట్టారండి. అక్కడ pakistan ప్రభుత్వ పరంగా టెర్రరిస్టులకు మద్దతు ఇస్తుంది, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అని చెప్పి pakistan దేశం పేరు నేరుగా ఎత్తకుండా కొన్ని దేశాలు నేరుగా టెర్రరిస్టులకి ఆర్థిక నైతిక సహాయం అందజేస్తున్నాయని అన్ని సభ్య దేశాల ముందు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారండి. అంతేకాకుండా ఇటువంటి దేశాల వైఖరిని మిగతా దేశాల అండకట్టడంలో ద్వంద్వ వైఖరి చూపిస్తున్నాయి. నిజంగా మనకు ఉగ్రవాదం మీద పోరాటం చేయాలని చిత్తశుద్ధి ఉంటే నిర్ద్వంద్వంగా ఇటువంటి చర్యలను అన్ని దేశాలు ముక్త కంఠంతో ఖండించాలి అని చెప్పారండి. కానీ ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే గత 10-15 సంవత్సరాలుగా china pakistan ని ఆల్మోస్ట్ ఓపెన్ గా అనకపోయినా గుప్పెట్లో పెట్టుకున్నట్టు చెప్పాలండి. ఆర్థికంగా సహాయపడుతోంది, వాళ్ళకి ఇన్ఫ్రా చేస్తోంది, ఇన్ఫ్రా డెవలప్ చేస్తోంది. సో రకరకాలుగా pakistan ని china ఆదుకుంటోంది. అట్లాగే pakistan కూడా china మీద విపరీతంగా ఆధారపడ్డది, ఆయుధాలు అవి దిగుమతి చేసుకుంటోంది. అటు pakistan తో, అటు china తోటి, ఇటు అమెరికా తోటి కూడా pakistan బంధం మెయింటైన్ చేస్తుందండి. ఈ పరిస్థితుల్లో china ఎప్పుడూ సరే గత 10 సంవత్సరాల్లో ఎప్పుడు చూసుకున్నా టెర్రరిస్టులు మనం టెర్రరిస్టులుగా ప్రకటించేటప్పుడైనా యూఎన్లో అక్కడను ప్రతిసారి china అడ్డుపడుతోందండి. టెర్రరిస్టులుగా ప్రకటించకుండా అడ్డుపడుతోంది. pakistan పరోక్షంగా china సహాయం చేస్తోంది. pakistan టెర్రరిస్ట్ దేశం కాకుండా అంటే ప్రకటించకుండా చూడడానికి china ప్రతిసారి సహాయం చేస్తోంది. ఈసారి కూడా ఏమైందంటే అసలు మొత్తం మీటింగ్ అయిన తర్వాత ఒక జాయింట్ డిక్లరేషన్ రిలీజ్ చేస్తారు. ఆ జాయింట్ డిక్లరేషన్ లో రాజ్నాథ్ సింగ్ గారు పహల్గామ్ దాడి గురించి ప్రస్తావించాలి అని చెప్పారండి. కానీ ఆశ్చర్యంగా పహల్గామ్ ప్రస్తావించకుండా బెలూచిస్తాన్ గురించి ఆ జాయింట్ డిక్లరేషన్ లో ప్రకటించారు.
అదే ఇప్పుడు పహల్గామ్లో జరిగినటువంటి దాడి చాలా అమానుషమైనది. అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలని 27 మందిని చంపేశారు. దీని గురించి ప్రస్తావించకుండా బలూచిస్తాన్లో ఉగ్రవాదం పెచ్చుమీరిపోతోంది, బలూచిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెరిగిపోవడానికి భారత్ కారణం అవుతోందని చెప్పి భారత్ని విమర్శించడం అనేది అసలు రెండు విషయాల గురించి ప్రస్తావించకపోతే అది వేరే మాట. ఇక్కడ కశ్మీర్ అంశాన్ని, కశ్మీర్లో ఉగ్రవాదం అనేది 7 దశాబ్దాలుగా అక్కడ పట్టి పీడిస్తోంది. ఈ అంశాన్ని గురించి ప్రస్తావించకుండా, రీసెంట్గా జరిగినటువంటి పెహల్గాం దాడి గురించి ప్రస్తావించకుండా అక్కడ బలూచిస్తాన్లో ఏదో జరిగిపోతోంది, దానికి భారత్ దగ్గరుండి ఊతమిస్తోంది, ప్రోత్సహిస్తుందని మాట్లాడడం china డబుల్ స్టాండర్డ్స్. అది కూడా మనల్ని పిలిచి ఒక విధంగా అవమానించేటువంటి ప్రయత్నం కాదా? అలాంటి సమిట్లో ఇంకా మనం ఎందుకు భాగస్వాములుగా ఉండాలి? తప్పుకుంటే ఏమవుతుంది?
మీరు మంచి ప్రశ్న వేశారు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే బెలూచిస్తాన్ పోరాటం వల్ల, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA పోరాటం వల్ల pakistan ఎంత ఇబ్బంది పడుతుందో పరోక్షంగా china ఎంత ఇబ్బంది పడుతోంది. china అనుకుంటున్న చాలా ప్రాజెక్టులు సరైన సమయంలో అవ్వకపోవడానికి, బోల్డ్ ఆర్థిక నష్టం జరగడానికి బెలూచి వాళ్ళు చేస్తున్న దాడులు ముఖ్యమైపోతున్నాయి. china వాళ్ళని కొంతమందిని చనిపోతున్నారు కూడా. china వాళ్ళు ఈ ప్రాజెక్టులో పనిచేస్తున్న china వాళ్ళు చాలా మంది చనిపోయారు బెలూచి దాడుల్లో. అందుకని ఎలాగైనా సరే బెలూచిస్తాన్ పోరాటం అంటే china కు పడదు. అందుకని pakistan ఏనాడైతే బెలూచి సమస్యని ఈ జాయింట్ డిక్లరేషన్ పడదాం అనుకుంటే china కూడా ఇష్టమే అది. కానీ కాశ్మీర్లో పహల్గాంలో జరిగి పెట్టడం వల్ల china కు పెద్దగా ఉపయోగం లేదు. ఎందుకంటే ఎట్లాగా మనతో చాలా ఘర్షణ ఉంది, బార్డర్ దగ్గర china తోటి మనకి ఘర్షణ ఉంది, అటుపక్క pakistan తోటి స్నేహం ఉంది. సో ఆ విధంగా చూసుకుంటే china pakistan మద్దతు ఇస్తుంది పరోక్షంగా. అందుకనే వాళ్ళకు అనుకూలంగా ఉన్న బెలూచిస్తాన్ మాత్రం జాయింట్ డిక్లరేషన్ లో పెట్టి పహల్గామ్ని పెట్టలేదు. రాజ్నాథ్ సింగ్ గారు ముందు ఏ విషయం అయితే ప్రస్తావించారో సరిగ్గా జాయింట్ డిక్లరేషన్ అదే విషయం జరిగింది. ప్రపంచం ముందు china ద్వంద్వ వైఖరి, pakistan వైఖరి మరొకసారి బట్టబయలైంది.
అదే నా క్వశ్చన్ ఏంటంటే శాస్త్రి గారు, ఇప్పుడు pakistan మనకి 47 నుంచి శత్రువే, china కూడా శత్రువే. మన ఎదుగుదలని ఏమాత్రం సహించలేనటువంటి దేశాల్లో ఈ రెండు ఉంటాయి. ఇది ప్రపంచానికి తెలిసినటువంటి సత్యం. ఇలాంటి సమిట్లో ప్రారంభించింది కూడా వాళ్ళే కదా, షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్ ప్రారంభించింది కూడా వాళ్ళే కదా, హోస్ట్ చేస్తుంది కూడా వాళ్ళే కదా. ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు కూడా దీని నుంచి మేము తప్పుకుంటామంటే తప్పుకోవడం ద్వారా ఏమన్నా డిప్లొమాటిక్గా మనకేమైనా నష్టం ఏమైనా జరుగుతుందా? దానివల్ల ఏమైనా నష్టం జరుగుతుందా?
ఇక్కడ ఏంటంటే ఒక మీటింగ్ జరుగుతోంది, దాంట్లో కొన్ని దేశాలు, ముఖ్యంగా రష్యా లాంటి దేశం, ఇరాన్ లాంటి దేశము, china, pakistan లాంటి మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కలిసి పార్టిసిపేట్ చేస్తున్న మీటింగ్ లో మనం పార్టిసిపేట్ చేయకుండా బయటకు వచ్చేస్తే ఏం జరుగుతుంది అని మీరు ప్రశ్నించారు. కానీ దానివల్ల జరిగేది ఏంటంటే అక్కడ ఏం చర్చలు జరుగుతున్నాయి, ఏంటి భారత్కు వ్యతిరేకంగా ఏమైనా చర్చలు జరుగుతున్నాయా, ఇవన్నీ తెలుసుకునే అవకాశం కోల్పోతాం మనం మీటింగ్ వెళ్ళకపోతే.
ఓకే.
ఇప్పుడు మీటింగ్ వెళ్ళడం వల్ల ఏమైంది, రెండు లాభాలు జరిగాయి. ఒకటి, వాళ్ళు ఏ విషయాలు చర్చించారు అనేది మనకు తెలుస్తుంది. దాంట్లో ఏమైనా భారత్ ఉపయోగపడే ఉన్నాయా, భారత్ నష్టం కలిగించే సంఘటనల విషయాల గురించి చర్చించారా అనే విషయాలు మనం డైరెక్ట్ గా తెలుసుకునే అవకాశం కలుగుతుంది. రెండొకటి ఏంటంటే మన పాయింట్ ఆఫ్ వ్యూ, భారతదేశం పాయింట్ ఆఫ్ వ్యూ టెర్రరిజం మీద కావచ్చు, చైనాతో సంబంధాలు కావచ్చు, లేకపోతే రష్యాతో సంబంధాలు కావచ్చు, pakistan సంబంధాలు కావచ్చు, మన పాయింట్ ఆఫ్ వ్యూ 10 దేశాలకి ముఖాముఖి చెప్పే అవకాశం ఈ మీటింగ్ ఇస్తుంది. అందుకని మీటింగ్ అన్నది మనం అవాయిడ్ చేయడం వల్ల దేశానికి ఉపయోగం లేదు. దాని బదులు మీటింగ్ అటెండ్ అయ్యి ఏ దేశాలు అయితే మనకు వ్యతిరేకంగా ఉన్నాయి ఆ దేశాలను ఎండగట్టడం కానీ, లేకపోతే వాటి ద్వంద్వ వైఖరిని బయట పెట్టడం కానీ చేసే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. రాజ్నాథ్ సింగ్ గారు సరిగ్గా ఈసారి చేసింది అదే పనిచేశారు. china ద్వంద్వ వైఖరి ఎండగట్టారు, pakistan పహల్గాం దాడి గురించి గట్టిగా చెప్పారు.
అండ్ కరెక్ట్, మీరు అన్నట్టుగా పహల్గామ్ అటాక్ తర్వాత కూడా we are with Pakistan అని చెప్పి china ఓపెన్గా చెప్పింది, కొంత ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించింది. అండ్ ఈ మధ్య అన్అఫీషియల్గా కూడా కొంత సహకారం అందజేస్తోంది. నేను విన్నాను, కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్ని ప్రొడ్యూస్ చేయడానికి pakistan సిద్ధమవుతున్నట్టుగా ఉంది, దానికి చైనానే స్పాన్సర్ చేస్తున్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. అదే కనుక నిజమైతే ఇక్కడ రెండు టార్గెట్, ఒకటి పక్కనే ఉన్నటువంటి భారత్కి, మరి అమెరికాకి ఎంతవరకు థ్రెట్టో మనకు తెలియదు. ఈ మధ్యన అమెరికా ఒక నిఘా సంస్థలో ఒక రిపోర్ట్ ఇచ్చాయి, pakistan దగ్గర ఇంతవరకు ఈ ఖండాంతర బాలిస్టిక్ మిసైల్ లేదు, ఇది తయారు చేయడానికి pakistan సిద్ధమవుతుంది, దానికి china స్పాన్సర్ చేస్తుందని చెప్పి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఈ వార్తలు బయటకు వచ్చాయండి, నిజమేనండి. కానీ ఇప్పుడు వస్తున్న చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే china యాక్టివ్ గా లేనన్నాళ్ళు pakistan అమెరికాకు ఆల్మోస్ట్ తొత్తు దేశం కింద తయారైంది. ఆ పాట వాడచ్చో వాడకూడదో తెలియదే కానీ ప్రతి విషయం అమెరికా చెప్పు చేతల్లో ఉన్నది ఆ దేశం పూర్తిగా.
అవును.
ఎప్పుడైతే china pakistan సాయం చేయడం మొదలెట్టిందో, తర్వాత ఒసామా బిన్ లాడెన్ దాడి జరిగిన తర్వాత, ఒసామా బిన్ లాడెన్ చంపిన తర్వాత కొంచెం pakistan అమెరికాకి బంధం దూరం అయిందో ఆ టైంలో china దూరింది. china దూరి pakistan ఇన్ఫ్రా డెవలప్ చేయడం, తర్వాత pakistan ఆర్థిక సాయం చేయడం pakistan బాగా దగ్గరగా జరిగింది. కానీ ఈ మధ్య మళ్ళీ జరుగుతుంది ఏంటంటే ట్రంప్ వచ్చిన తర్వాత మళ్ళీ pakistan ఆర్థిక సాయం అందజేయడం వరల్డ్ బ్యాంక్ ద్వారా, తర్వాత మిగతా ఆయుధాలు కూడా సప్లై చేస్తామంటాం అని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రెండు వైపులా ప్రపంచంలో రెండు ముఖ్య దేశాలు china, అమెరికా, రెండు దేశాలు కూడా pakistan ఉపయోగించుకోవడానికి చూస్తున్నాయి. కానీ pakistan దీనివల్ల చాలా రాబోయే రోజుల్లో చాలా క్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయండి. ఎవరిని వదులుకొని ఎవరిని చేయాలో అమెరికా అనుమానం ఏంటంటే, china అనుమానం ఏంటంటే తమ ఆయుధాల సీక్రెట్స్ అన్నీ ఆసిఫ్ మునీర్ మన అమెరికా వెళ్ళాడు, వాళ్ళకి అప్పచెప్పేస్తాడేమో, వాళ్ళకి తెలియజేసేస్తాడేమో china అనుమానం. అమెరికా అనుమానం ఏంటి, తమకు సంబంధించిన china కి ఇచ్చేస్తున్నారేమో pakistan అన్నది అటు అనుమానం.
అవును,
సో ఈ రెండు పెద్ద దేశాలు ఇప్పుడు pakistan మీద అనుమానం పడతాయి. రాబోయే రోజుల్లో pakistan పరిస్థితి అరకంచెలో పోక్ష అంటారు కదా, ఆ పరిస్థితి రాబోతోందండి.
లవ్ ట్రయాంగిల్ నడుస్తోంది చైనాతో, మరొక పక్క అమెరికాతో, ఇద్దరితోనూ ఒక విధంగా చెప్పాలంటే హైడ్ అండ్ సీక్ లాగా pakistan ఆడేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉన్నాయి. చైనాకి సిపెక్ కారిడార్ ఉంది, చాలా డబ్బు ఇప్పటికే ఇన్వెస్ట్ చేశారు. అమెరికా కూడా కొన్ని కొన్ని సీక్రెట్ ఉన్నాయి అక్కడ, చాలామంది చెప్తూ ఉన్నారు అక్కడ న్యూక్లియర్ బేసెస్ ఉన్నాయి, అక్కడేవో చాలా ఉన్నాయి, అక్కడ ప్రయోజనం అమెరికా ఇంట్రెస్ట్ అమెరికా ఉంది. సో ఎటువైపు మొగ్గు చూపాలనేది pakistan కూడా అర్థం కావట్లేదు. ఈ టోటల్ ఎపిసోడ్లో china ఎలాగో మనకి బహిర్గతంగానే తెలిసినటువంటిది శత్రువు విషయము. అమెరికా ఈ మధ్యకాలంలో కొంచెం అటువైపు ఇంక్లైన్ అవుతోంది. భారత్ కేవలం నిశితంగా గమనిస్తే సరిపోతుందా, లేకపోతే ఏమైనా రియాక్ట్ కావాల్సినటువంటి సందర్భాలు ఏమైనా ఉంటాయా, దానికి అప్రమత్తం కావాల్సినటువంటి? ఎందుకంటే పక్క దేశంలో ఏం జరిగినా ఆ ప్రభావం మన మీద ఉంటుంది, పూర్తిగా ఇగ్నోర్ చేయడానికి లేదు కదా.
గత వారం మళ్ళీ మన భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు china వెళ్ళారండి. china విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడారు. చర్చలు చాలా మంచి వాతావరణంలో జరిగాయి. china కూడా ఇప్పుడిప్పుడే కొద్దిగా రియలైజ్ అవుతోందండి, pakistan అనే దేశం నమ్మదగ్గ దేశం కాదు. ఇన్ని వేల కోట్లు pakistan మీద ధారపోసిన, వాళ్ళ అభివృద్ధికి దానికి మన క్లిష్ట పరిస్థితుల్లో సహాయం చేసిన అంతర్జాతీయ వేదికల మీద అక్కడ pakistan నుంచి సరైన సహకారం అందటం లేదు అనే అభిప్రాయం china లో మెల్లిమెల్లిగా కలుగుతోందండి. ఈ మధ్య అందులోనే ఒక రూమర్ వచ్చింది, ఇరాన్ మీద దాడులకి pakistan ఎయిర్ బేస్లు కూడా అమెరికా వాడుకుంది అనే రూమర్ కూడా వచ్చింది. అది అఫీషియల్ గా అయితే ఇంకా బయటికి రాలేదు.
ఇరాన్ని
అది కూడా జరుగుంటే china కి ఇంకా pakistan మీద అప్రమత్తం ఏర్పడుతుంది. ఈ పరిస్థితుల్లో అమెరికా pakistan బంధం బలపడితే china కి ఏం చేయడానికి పాల్పోదండి. ఆ పరిస్థితుల్లో ఇంకా తప్పనిసరి అది భారత్ మంచి సంబంధాలు నెరవేర్చుకోవడానికి, మెయింటైన్ చేయడానికి చాలా ప్రయత్నాలు మళ్ళీ మొదలెడుతుందండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను ఊహిస్తున్నది ఏంటంటే అటు అమెరికా తోటి ఇటు భారత్ తోటి రెండింటితో పోల్చుకోలేదండి. భారత్ విపరీతమైన పెద్ద మార్కెట్ అండి. ఆ మార్కెట్ china కోల్పోలేదు. pakistan లాంటి చిన్న దేశం, ఉపయోగం లేని దేశంతో సంబంధాలు మెయింటైన్ చేసుకుంటుందని చెప్పి భారతదేశంతో సంబంధాలు పాడు చేసుకుంటుంది అని నేనైతే అనుకోవటం లేదు.
అండ్ ఇంకొక వెర్షన్ కూడా హెడ్లైన్స్లో చక్కర్లు కొట్టింది. ఇరాన్కి వెన్నుపోటు పొడిచింది pakistan, తోటి ముస్లిం కంట్రీ అయినప్పటికీ కూడా ఇరాన్కి వెన్నుపోటు పొడిచింది. ఎందుకంటే pakistan బేసెస్ నుంచే అమెరికా దాడులు చేసింది, దానికి pakistan సహాయ సహకారాలు అందించిందని చెప్పి. సో అంటే దీన్ని బట్టి చైనాకు కూడా ఒక హెచ్చరిక, నమ్మడం ఇప్పుడు మీరు చెప్పినట్టుగా pakistan నమ్మితే కనుక నట్టేట ముంచేసేటటువంటి రకమైనటువంటి విషయం బహుశా మీరు అంటుంటే china రియలైజ్ అవుతుందేమో చూడాలి.
ఇది pakistan లో ఏమవుతుందంటే ఇప్పుడు మనలాంటి దేశం china దేశంలో ఉందంటే china నియంతృత్వ దేశం కాబట్టి అక్కడ ప్రెసిడెంట్ చెప్పినట్టుగా అన్ని జరుగుతాయి, ఇంకా మరొక మాట ఉండదండి. మనది ప్రజాస్వామ్య దేశం అయినా సరే ఒక పద్ధతి ప్రకారం ప్రధాని, మిగతా మంత్రులు ఇవన్నీ అయిన తర్వాతే ఆర్మీ గురించి మాట్లాడతారు. ఆర్మీ ప్రధాని తర్వాత వీళ్ళు చెప్పిన ప్రకారమే ఆర్మీ చేస్తారు కానీ ఆర్మీ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేరండి. కానీ pakistan కి వచ్చేటప్పటికి ఏంటంటే పవర్ సెంటర్స్ రెండు ఉన్నాయండి. ఒకటి పొలిటికల్ పవర్ సెంటర్ ఉంది, ప్రధానమంత్రి చేతుల్లో పవర్స్ ఉంటాయి. రెండోది ఆర్మీ ఆల్మోస్ట్ ఈక్వల్ గా ప్రధాని ఎంతో మీకు ఇటుపక్క ఆర్మీ కూడా అంతే. ఎందుకంటే మీకు ఉదాహరణకు చూస్తే ఏ దేశ ప్రెసిడెంట్, ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ మొన్న ఆర్మీ చీఫ్ని పిలవడం ఏంటి? ప్రధాని కానీ ఉప ప్రధాని కానీ పిలిచి మాట్లాడకుండా నేరుగా ఆర్మీ చీఫ్ని పిలిచి ఆర్మీ చీఫ్ తోటి మాట్లాడాడు అంటే అక్కడ పరిస్థితి మీరు అర్థం చేసుకోవచ్చు, pakistan లో పరిస్థితి. ఇది ఖచ్చితంగా china కొంచెం కలవరం కలిగించే పరిణామం అండి.
నియంతృత్వమే. ఇప్పుడు కూడా అక్కడ pakistan లో ప్రైమ్ మినిస్టర్ కంటే ఆర్మీనే పవర్ఫుల్, పవర్ సెంటర్, వాళ్ళని కంట్రోల్ చేస్తారు, డిక్టేట్ చేస్తారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. దానికి సంకేతమే ఇప్పుడు ఆసిమ్ మునీర్ని అమెరికాలో వైట్ హౌస్కి పిలిపించుకొని మాట్లాడడం అనేది అది చాలా క్లియర్గా అర్థమైపోయింది. Anyhow thank you so much Shastri గారు, ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే అండి.
మరి ఈ china, pakistan, అమెరికా మధ్య ఈ లవ్ ట్రయాంగిల్ నడుస్తోంది. ఈ విషయంలో భారత్ చాలా నిశితంగా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని, పరిణామాల్ని గమనిస్తోంది. ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలి, మన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి, సమగ్రతను కాపాడుకోవాలంటే ఏ విధమైనటువంటి వ్యూహాన్ని అనుసరించాలి, అవలంబించాలి. రాజ్నాథ్ సింగ్ గారు అక్కడ చైనాలో ఇచ్చినటువంటి స్పీచ్ pakistan కి హెచ్చరిక కావచ్చు, చైనాని ఎండగట్టడం కావచ్చు. ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటారో మీరు కూడా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయవచ్చు. అలాగే మా NHTV నుంచి ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాలను మీరు కోరుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్స్లో తెలియచేయవచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.